హాయ్ హలో అండి, welcome back to my channel. ఇంకా నేను వచ్చేసి మా హస్బెండ్ ఒక విలేజ్కి అయితే వెళ్ళారండి. వస్తూ వస్తూ ఈ కవర్ తీసుకొచ్చారు. ఏంటనేసి నేను ఓపెన్ చేసి చూస్తే నేరేడు పండ్లు అని అన్నారనమాట. నిజంగా చూడడానికి చాలా బాగున్నాయండి, పెద్దగా ఉన్నాయి, చాలా అంటే బాగా పండినట్టు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ నేరేడు పండ్లు వచ్చి ఒకటి రెండు వానలు పడితే చాలు, అప్పటి వరకు ఆకుపచ్చ రంగులో ఉన్న ఈ పండ్లన్నీ కూడా ముదురు గులాబీ రంగులో మారిపోయి వెంటనే నేరేడు రంగును పులుముకొని నిగనిగలాడుతూ కనిపిస్తాయి. మనకి వేసవికాలంలో మామిడి పండ్లను రుచి చూసి ఆస్వాదిస్తాము. అవి వెళ్ళిపోయిన వెంటనే వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ నేరేడు పండ్లను కూడా తప్పక రుచి చూడాల్సిందేనండి. ఎందుకంటే ఏ కాలంలో దొరికే పండ్లను ఆ కాలంలో తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. నిజం చెప్పాలంటే ఈ నేరేడు పండులోని కాల్షియం, ఇనుము, potassium, vitamin A, vitamin C ఇట్లా చాలా మనకి పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ పండ్లు చాలా వ్యాధులకి పనిచేస్తూ ఉంటాయని అంటూ ఉంటారు. ఇంకా అదేవిధంగా ఈ పండు తిన్న తర్వాత పిక్కలు కూడా ఉంటాయి కదండి, ఇది కూడా చాలా వ్యాధులకి ఆ పిక్కలు పొడి చేసుకుని తినడం వల్ల చాలా వ్యాధులు తగ్గుతాయని అంటూ ఉంటారు. ఇంకా ఈ నేరేడు పండ్లలో ఔషధ గుణాలు అనేవి చాలా మెండుగా ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా నేనైతే ఇట్లా పండ్లను మొత్తం క్లీన్ చేసేసాను. కొంచెం వాటర్లో సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంకా పిల్లలకు పెట్టి నేను కూడా రుచి చూద్దామని చూ రెడీ చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తినండి. ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉండడం వల్ల మనకి జలుబు, దగ్గు ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, పిల్లలకు కూడా వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా తగ్గించే శక్తి నేరేడు పండ్లలో ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎక్కడైనా కనిపించినప్పుడు కానీ తప్పకుండా ఈ నేరేడు పండ్లను అయితే తెచ్చుకొని ఒక్కసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. కానీ బాగా పండినవి అయితే చాలా రుచిగా ఉంటాయి. ఈ పండ్లు అయితే చూడండి చాలా బాగుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.